వాహిద్ గారు ఆ పుస్తకాలు ఎక్కడున్నాయో ఇస్తే మా మిత్రులందరూ తీసుకుంటారు. మళ్ళీ చివరికి ఇబ్బంది.
ఓకే మిత్రులారా, నేను ఈనాటి కవిత గురించి మాట్లాడటానికి ముందు అన్నయ్య సూచన మేరకు నేను రాసినటువంటి ఒక గజల్ నేను ముందుస్తాను. బహుశా దీనికి సరిపోతుందనే ఉద్దేశంతో దాన్ని ఎంచుకున్నాను నేను. మదిలోన తరచి చూసుకో, లోపాల ముళ్ళు రెల్లుకో, తెలివిగా నీ శ్రమను సానబట్టుకో, తెలివిగా నీ శ్రమను సానబట్టుకో, విజయాల పూలు చల్లుకో, విజయాల పూలు చల్లుకో, మదిలోన తరచి చూసుకో, లోపాల ముళ్ళు రెల్లుకో, తెలివిగా నీ శ్రమను సానబట్టుకో, విజయాల పూలు చల్లుకో, విజయాల పూలు చల్లుకో. ఎద నిండా స్ఫూర్తి నింపు, కష్టజీవి ప్రగతి చూసి, ఎద నిండా స్ఫూర్తి నింపు, కష్టజీవి ప్రగతి చూసి, అసూయకు ఆజ్యం పోసే, అసూయకు ఆజ్యం పోసే, పేరాసల పేరాసల కళ్ళు గిల్లుకో, అసూయకు ఆజ్యం పోసే, పేరాసల కళ్ళు గిల్లుకో, మదిలోన తరచి చూసుకో, లోపాల ముళ్ళు రెల్లుకో, తెలివిగా నీ శ్రమను కానబట్టుకో, విజయాల పూలు చల్లుకో, విజయాల పూలు చల్లుకో. అభివృద్ధికి అడ్డుపడే పదుగురిలో పరువు తీసే, అభివృద్ధికి అడ్డుపడే పదుగురిలో పరువు తీసే, కోపము నీలో పాల పొంగైతే, కోపము నీలో పాల పొంగైతే, చిరునవ్వుల చిరునవ్వుల నీళ్లు చల్లుకో, కోపము నీలో పాల పొంగైతే, చిరునవ్వుల నీళ్లు చల్లుకో, మదిలోన తరచి చూసుకో, లోపాల ముళ్ళు రెల్లుకో, తెలివిగా నీ శ్రమను సానబట్టుకో, విజయాల పూలు చల్లుకో, విజయాల పూలు చల్లుకో.
నీ చుట్టూ ఉన్న జనం అపోహలా కంచెగడితే, నీ చుట్టూ ఉన్న జనం అపోహలా కంచెగడితే, మనసు విప్పి మాట పంచుకో, నీ మనసు విప్పి మాట పంచుకో, ప్రేమల ప్రేమల పొదరిల్లు అల్లుకో, మనసు విప్పి మాట పంచుకో, ప్రేమల పొదరిల్లు అల్లుకో, మదిలోన తరచి చూసుకో, లోపాల ముళ్ళు రెల్లుకో, తెలివిగా నీ శ్రమను సారబట్టుకో, విజయాల పూలు చల్లుకో, విజయాల పూలు చల్లుకో. మంచితనం రూపుదాల్చి స్నేహానికి ప్రణమిల్లి, మంచితనం రూపుదాల్చి స్నేహానికి ప్రణమిల్లి, కన్నెగంటి కలం గళంతో, ఓ కన్నెగంటి కలం గళంతో, మమతల మమతల హృదయాలు ఏలుకో, కన్నెగంటి కలం గళంతో, మమతల హృదయాలు ఏలుకో, మదిలోన తరచి చూసుకో, లోపాల ముళ్ళు రెల్లుకో, తెలివిగా నీ శ్రమను సారబట్టుకో, విజయాల పూలు చల్లుకో, విజయాల పూలు చల్లుకో. ధన్యవాదాలు మిత్రులారా. ఈరోజు సాహితీ స్రవంతి నిర్వహిస్తున్నటువంటి నాలుగు పుస్తకాల పరిచయ కార్యక్రమం నా పరిశీలనలో నేను గమనించినంత వరకు చాలా భిన్నమైనదిగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈ వేదిక పైన కూర్చోవాల్సిన వాళ్ళందరూ వేదిక ముందు ఉన్నారు. నాకు ఇది చాలా సంతోషంగా ఉంది, ఒక రకంగా గర్వంగా కూడా ఉంది. సాహితీ స్రవంతి పిలుపుని స్పందించి ఇంతమంది పెద్దలు పేరు పేరున నేను అందరినీ పలకరించాల్సి వస్తుంది. దేవేంద్ర గారు, ఆనందాచారి గారు, రామడుగు లక్ష్మణ శాస్త్రి గారు, సుబ్బారావు గారు, కావేపాప సత్య గారు, అంజి మాల్యశ్రీ గారు, కాంతారావు గారు, సీతారాం సార్, యాకూబ్ సార్, ఆంజనేయులు గారు, వీళ్ళందరూ, తమ్ముడు కోటగాని, అందరూ ఇంతమంది నిజంగా సాహిత్యం కోసమే వచ్చినట్టుగా నేను భావిస్తూ ఉన్నాను. ఈ సాహితీ స్పందనకి ముందు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను కవి సంగమంలో అప్పుడప్పుడు కవితలు పోస్ట్ చేస్తూ ఉంటాను. ఈ మధ్యకాలంలో ఒక రెండు నెలలు అవుతుంది, కారణాంతరాల వల్ల రాయట్లేదు.
నాకు బాగా ఇష్టమైనటువంటి ప్రక్రియ గేయం. ఆ గేయానికి దగ్గరగా ఉండటం వల్ల ఏమో ఈ మధ్య గజల్ పట్టుకున్నాను. ఆ గజల్కి నాకెవరు గురువు లేదు. సినారే గజళ్ళు పాడటం, వాటిని విన్నాను. ఆ గజలులో ఉన్న నడకని ఎంతో అంత తెలుసుకొని నాదైన పద్ధతిలో రాసుకుంటూ పోతూ ఉన్నాను. ఈ క్రమంలోనే ఆ ఫేస్బుక్లో గజల్ గ్రూప్ ఒకటి ప్రారంభమైంది. అందులో వాహిద్ గారు నాకు పరిచయం అయ్యారు. వాహిద్ గారు గజల్ మీద ఎంత సాధికారికంగా రాస్తున్నారంటే ఆ ఫేస్బుక్ చూసినప్పుడు ఖచ్చితంగా కొత్తగా రాసే వాళ్ళందరికీ ఒక మార్గ నిర్దేశం చేస్తూ రాస్తున్నారు. అలాంటి వాహిద్ గారిని ఇలా ప్రత్యక్షంగా చూస్తున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. బహుశా ఈ మొత్తానికి కారణం యాకూబ్ సారే కావచ్చు. ఎందుకు అనంటే యాకూబ్ సార్ నిర్వహిస్తున్నటువంటి కవి సంగమం ఈ మధ్య కాలంలో అంతర్జాలంలో వస్తున్నటువంటి అనేక ప్రక్రియలని, అనేక సాహిత్యాంశాలను గమనించినట్లయితే బహుశా మన సోపతి పత్రికలో అంతర్జాలంలో విస్తరిస్తున్న తెలుగు అని చెప్పేసి ఒక ఆర్టికల్ వచ్చింది. దాంట్లో ప్రముఖంగా కవి సంగమాన్ని కోట్ చేశారు.
యాకూబ్ సార్ కవి సంఘం వల్లనే నేను కవిత్వం రాస్తాను.
ఓకే సార్, అది
ఆయన వల్లను కవి సంఘం వల్లనే నేను కవిత్వం రాస్తాను.
అది అది కాబట్టి ఆ కవి సంగమాన్ని నిర్వహిస్తున్నటువంటి యాకూబ్ సార్ మరి ఖమ్మం ప్రాంతం వాడు కావటం, దాంతో భాగంగా మిత్రుడు కట్టా శ్రీనివాస్, మేమిద్దరం అశ్వరావుపేటలో కొలీగ్స్, ఇద్దరం కలిసి సాహిత్య కార్యక్రమాలు అశ్వరావుపేటలో నిర్వహిస్తున్న సందర్భంలో చాలాసార్లు అనుకుంటుండేవాళ్ళు సాహిత్యం గురించి ఏమైనా చేయాలి, ఏమైనా చేయాలని. ఇలా ఏమైనా చేయాలి, ఏమైనా చేయాలనుకున్న సందర్భంలోనే మా ప్రయత్నంలో భాగంగా చిగురాకులు సబడి అనే ఒక సంపుటి తీసుకొచ్చాం, పిల్లలు రాసిన కవితల సంపుటి. దాని తర్వాత అరే మన పిల్లల్ని ఇతర వాళ్ళు ప్రోత్సహిస్తా ఉన్నాం, మన పిల్లలు మనం ప్రోత్సహిస్తున్నామా లేదా అనేటటువంటి ఒక అభిప్రాయంలో కూడా వచ్చినప్పుడు మిత్రుడు చేసినటువంటి ప్రయత్నం వాళ్ళ అమ్మాయి రక్షిత సుమ ఇలా పుస్తక రూపంలో వచ్చి ఇవాళ తెలుగు సాహిత్యంలో పదమూడేళ్ల వయసులో పదమూడు కవితలు రాసి దారిలో లాంతరు పెట్టి ఇలా దారిదీపంగా రాబోయే బాలకవులందరికీ దారిదీపంగా నిలిచింది రక్షిత సుమ. ఆ అమ్మాయి కవితల సంపుటి చూసిన తర్వాత పరిచయ కార్యక్రమం పెట్టుకున్నాను. చిన్న స్వార్థంతో మిత్రుడు నేను అడిగాను. ఆ స్వార్థం నా ఒక్కరిని పెట్టుకుంటే మన స్వార్థం అయితే మాస్టారు, మన మిత్రులందరినీ మనం పిలుచుకుందామని చెప్పేసి సూచన చేయటం, అందులో భాగంగా నాకు వాహిద్ సార్ మీద ఉన్నటువంటి అభిమానం, ఆ సూఫీ కవిత్వం, సోషలిస్ట్ కవిత్వం, అందులో భాగంగా నారాయణ శర్మ గారిని నేను ప్రత్యక్షంగా ఇప్పుడే చూస్తున్నాను, ఫేస్బుక్లో చూస్తాను, వారి ఫోటోలో చూస్తాను.
నారాయణ శర్మ గారి గురించి కూడా రెండు మాటలు చెప్పిన తర్వాత నేను దీంట్లోకి వెళ్తాను. నారాయణ శర్మ గారు ఈనాటి కవిత అనే పేరుతోటి ఆ ఫేస్బుక్లో కవి సంగమంలో కొన్ని కవితలు వారు వ్యాఖ్యానం చేస్తూ రాస్తూ పెట్టుకుంటూ పోతూ ఉంటే నేను అనుకుంటున్నాను, ఏదో ఒకరోజు నా కవిత వారి చేతిలో పడితే బాగు అని అనుకునేవాడిని. అలా అనుకున్నటువంటి సందర్భంలో నేను వేరే కారణాల వల్ల కొన్ని కవితలు అసలు అందులో పెట్టడం కారణాంతరాల వల్ల పెట్టలేకపోయాను. కానీ అది మొత్తం పుస్తకం రూపంలోకి వచ్చిన తర్వాత చాలా సంతోషపడ్డాను. అదే పుస్తకాన్ని ఈరోజు పరిచయానికి మా మిత్రులు, సాహిత్య మిత్రులు, మేము సాహిత్య స్రవంతిగా కూర్చున్నప్పుడు వెంకట్ ఇది నువ్వు చేస్తేనే బాగుంటుందని అంటే నేను చాలా సంతోషంగా స్వీకరించాను. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ పుస్తకానికి ముందు మాట రాసింది మన సీతారాం సార్. సీతారాం సార్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిందే లేదు, కానీ దీంట్లో సార్ కూడా చాలా సంక్షిప్తంగా రాశారు. ముందు మాటని దా నాకు తెలిసి సీతారాం సార్ ఎంత సంక్షిప్తంగా రాసింది ఈ పుస్తకానికి అనుకుంటా. సార్ ఏ పుస్తకానికి రాసినా కానీ చాలా లోతైనటువంటి ఒక భావజాలం ఆ ముందు మాటలో ఉంటుంది. ఇక్కడ పరిమితమైనటువంటి పదాలు, వాక్యాలు వాడినా కానీ ఈ పుస్తకంలో సార్ రాసినటువంటి వాక్యాలు కూడా చాలా బలమైన వాక్యాలు ఇందులో ఉన్నాయి. అయితే ఇక్కడ మనం ఇంతమంది సాహితీ ప్రముఖుల మధ్య ఇలాంటి పుస్తకాల గురించి మాట్లాడుకోవటం చాలా సంతోషదాయకంగా నేను భావిస్తూ, ఈనాటి కవిత అనేటటువంటి శీర్షిక, ఈ శీర్షికతో తీసినటువంటి ఈ పుస్తకానికి మన నారాయణ శర్మ గారు రాసినటువంటి విమర్శ, కవిత్వ విమర్శ పుస్తకం ఇది మొత్తం నేను ఆశాంతం ఒకసారి చదువుకుందామని చదివాను. మామూలుగా నాకు తెలిసిన పద్ధతిలో అలా చదువుకుంటూ పోయినప్పుడు మొత్తం ఇందులో డెబ్బై ఐదు కవితలు ఉన్నాయని వారే ముందు మాట చెప్పారు. మొత్తం డెబ్బై ఐదు కవితలు ఉన్నాయి. అయితే ఈ మొత్తం కవితల గురించి నేను ఇక్కడ మాట్లాడలేను, కానీ అసలు విమర్శ అనే దాని గురించి మాత్రం నాకు ఇది చదివిన తర్వాత రెండు మాటలు మాట్లాడాలనిపిస్తుంది. విమర్శ మనం చాలామంది ఆలోచించాల్సినటువంటి సందర్భం అన్నమాట. నేను ఈ మధ్య సాహితీ కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో ఏ సభలో పాల్గొన్నా ఎవరైనా నీ కవిత్వం బాగలేదు, లేదా నువ్వు రాసిన శైలి బాగలేదు, నువ్వు ఎంచుకున్న వస్తువు బాగలేదు, అసలు నీ టోటల్గా నీ యాటిట్యూడే బాగలేదు అనేటువంటి వాళ్ళు తారసపడ్డారు. ఆ తారసపడ్డప్పుడు అసలు వీళ్ళందరూ ఏ ఉద్దేశంతో చేస్తున్నారు ఈ విమర్శ, అసలు ఏం ఆశించి ఈ సూచనలు చేస్తున్నారు అని నేను అనుకుంటుండేవాడిని. అదే క్రమంలో సాహిత్య విమర్శ గురించి చేకూరు రామారావు గారు రాసినటువంటి చేరాతలు కూడా చదివాను. చేరాతలు చదివిన తర్వాత నాకు అనిపించింది, అసలు బహుశా తెలుగు సాహిత్యంలో చేకూరు రామారావు గారు రాసిన తర్వాత ఇంకెవరైనా రాస్తారా రాయరా అని అనుకున్నాను. ఆ తర్వాత ఈ మధ్య కాలంలోనే మళ్ళీ కొలకలూరి ఏనాక్ గారు ఈ విమర్శల మీద ఒక పుస్తకం తీసుకొచ్చారు. అది కూడా కొంత రేఖామాత్రంగా చూశాను. ఆ తర్వాత నారాయణ శర్మ గారి గారి పుస్తకాన్ని చూశాను. చూసినప్పుడు ఈ పుస్తకాన్ని చదువుతున్న సందర్భంలో నాకు ఇద్దరు వ్యక్తులు వెంటనే గుర్తుకొచ్చారు. మొట్టమొదటి వ్యక్తి చేకూరు రామారావు గారు. చేకూరు రామారావు గారికి ఈ పుస్తకాన్ని అంకితం ఇవ్వడం కూడా జరిగింది. ఇది సముచితంగా నేను భావిస్తూ ఉన్నాను. చేకూరు రామారావు గారు తెలుగు సాహిత్యం మీద చేసినటువంటి ఆ విమర్శకు సంబంధించినటువంటి అంశాలను కూడా చాలా స్పష్టంగా మనం గుర్తు చేసుకోవచ్చు. చేకూరు రామారావు గారు సాహిత్యం మీద విమర్శ చేశారు, విమర్శ మీద కూడా విమర్శ చేశారు. అందుకని ఈ సందర్భంలో ఈ పుస్తకం చదివిన తర్వాత నా కొడవటిగంటి కుటుంబరావు గారి మాటలు గుర్తొస్తా ఉంది. సాహిత్యం సృష్టి ఎందుకోసం అని అన్నప్పుడు మంచి సమాజం కోసం. మంచి సమాజం ఆవిర్భవించాలి అంటే సాహిత్య విమర్శ జరగాలి అని చెప్పేసి, మంచి సాహిత్య సృష్టించబడాలి అంటే సాహిత్య విమర్శ మీద కూడా విమర్శ జరగాలని చెప్పేసి కొడవటిగంటి కుటుంబరావు గారు ఒక సూచన చేశారు. కాబట్టి ఈ సాహిత్య సాహిత్యం మీద నారాయణ శర్మ గారు చేసినటువంటి దీని విమర్శ అని చెప్పేసి అని నేను అనుకున్నాను ఇది శీర్షిక చూసి. కానీ నాకు అనిపించింది ఇది విమర్శ అనే కంటే తాపీ ధర్మారావు గారి యొక్క విజయ విలాస ప్రబంధానికి హృదయోల్లాస వ్యాఖ్యం ఎట్లయితే అనిపించిందో నాకు ఆ భావం కలిగింది. ఇది నారాయణ శర్మ గారి యొక్క హృదయోల్లాస వ్యాఖ్య అని అంటే బాగుండేదేమో అని అనిపించింది నాకు. ఎందుకనంటే విమర్శలో సాధారణంగా వాదాలు ఉన్నాయి, అనేక భావజాలాలు ఉన్నాయి. వాటన్నిటి మీద అవతల నుండి కవ్వించేటట్టు, అవతల నుండి తొడగొట్టి సవాల్ చేసేటటువంటి ధోరణులు సాహిత్య విమర్శలు చాలా మంది ప్రదర్శిస్తూ ఉంటారు. కానీ నారాయణ శర్మ గారు అట్లాంటిది ఏం చేయలేదు. ఏం చేయకుండా సాహిత్యంలో ఉన్నటువంటి మంచి మంచి అంశాలని ప్రస్తావిస్తూ ఆ మంచి అంశాలను చెప్తూనే సున్నితంగా చాలా సుకుమారంగా ఈ మన సీతారాం సార్ వెనక రాసినటువంటి వాక్యాలు కూడా సార్ వేశారు. సార్ ఏమంటారు, విమర్శకు ఇంత వినమ్రత అవసరమా అనే సందేహం కలుగుతుందని అన్నారు. అంత వినమ్రంగా ఇగో ఈ పదం లేకుండా ఉంటే బాగుండేదేమో, ఒకసారి దీని గురించి ఆలోచిస్తే బాగుండేదేమో అని చెప్పేసి సూచనప్రాయంగా మాత్రమే చెప్పారు. కాబట్టి విమర్శ అనేటువంటి దాని గురించి చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నటువంటి సందర్భంలో సీతారాం సార్ రాసినటువంటి వాక్యం నూటికి నూరు శాతం వాస్తవం. ఈనాటి కవిత, ఈనాటి అవ ఈనాటి కవిత అనేటువంటి పేరుతో రాసిన ఈ విమర్శ ఈనాటి అవసరం అని చెప్పేసి సారు టైటిల్గా పెట్టి రాశారు. ఈనాటి అవసరం ఈనాటి కవిత అని చెప్పి చెప్తూ సాహిత్యం బతకాలి అని అంటే ఆ సాహిత్యం మీద విమర్శ కూడా జరగాలి. సాహిత్య విమర్శ కూడా సరైన విమర్శ రావాలి అని అంటే సాహిత్య విమర్శ మీద కూడా విమర్శ జరగాలి.
కాబట్టి ఈ సాహిత్య విమర్శ మీద కూడా విమర్శ చేస్తున్నటువంటి సందర్భంలో నారాయణ శర్మ గారు రాసినటువంటి ఈనాటి కవితలో ఉన్నటువంటి చాలా కవితలన్నీ గన కనుక మనం గమనించినట్లయితే చేకూరు రామారావు గారు రాసినటువంటి దాన్ని దీన్ని నేను ఇందాక పోల్చుకుని చూస్తున్నాను కదా, అందులో మొత్తం పుస్తకాల మీద ఆయన విమర్శ చేస్తే ఇందులో కవి సంగమంలో కొన్ని కొన్ని కవితల మీద హృదయోల్లాస వ్యాఖ్య చేస్తారని ఇందాక అన్నాను కదా, అలా వ్యాఖ్య చేయడంతో పాటు ఆ కవితను కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. ఇది ఒక కొత్త పద్ధతిగా నాకు భావించాను. ఈ కవిత మొత్తం ఇవ్వడం వల్ల అంత మునుపు ఆ కవిని మనం చదవకపోయినా, కవిత్వం చదవకపోయినా ఈ కవిత చదువుకునే వెసులుబాటు కలిగింది. అలాగే ఈ కవితలలో కూడా తను ఏ కోణంలో అయితే ఆలోచించారో, ఏ భావజాలంతో అయితే దాన్ని పరిశీలించారో, విశ్లేషించారో అది అవునా కాదో తెలుసుకోవడానికి మనకు ఆ కవిత ఉపకరిస్తూ ఉంటుంది. అలాగే కవి సంగమం గురించి కూడా నేను రెండు మాటలు చెప్పాలనుకున్నాను. కవి సంగమంలో ఉన్నటువంటి కవులందరూ కూడా విభిన్న భావజాలాలకు, విభిన్న వాదాలకు నిలయాలుగా ఉన్నటువంటి కవులు అందులో ఉన్నారు. దీన్ని చూస్తే నాకు మన భారతదేశం గుర్తొస్తా ఉంది. అంటే లౌకిక ఆ సమాజంగా చెప్తా ఉన్నాం. ఇలా లౌకిక సమాజంగా చెప్తున్నటువంటి ఈ సమాజంలో ఇప్పుడిప్పుడే మనకు ఒక్కోసారి అనుమానం వస్తా ఉంది, ఇది లౌకిక సమాజమేనా నిజంగా. అలాంటి పరిస్థితుల్లో కవి సంఘంలో ఉన్నటువంటి కవులందరూ కూడా అనేక అస్తిత్వవాదాలు కలిగినటువంటి వాళ్ళు కవితలు రాస్తున్నప్పుడు ఆ కవితలన్నింటినీ కూడా మొత్తం క్రోడీకరిస్తూ వాటిని విశ్లేషణ చేస్తూ నారాయణ శర్మ గారు చేసినటువంటి ఈనాటి కవిత అనేటటువంటి ఈ కవిత్వ విమర్శ, ఈ పుస్తకంలో ఉన్నటువంటి డెబ్బై ఐదు కవితలన్నీ కూడా వారి కోణంలో వారు విశ్లేషణ చేశారు. ఆ విశ్లేషణలు మనం చదివినట్లయితే కేవలం కవితల గురించే కాకుండా వారి యొక్క సాహిత్య అధ్యయనం ద్వారా సంపాదించినటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో దాన్ని అక్కడక్కడ అవసరమైన మేరకు అటు సంస్కృతం నుంచి కానీ ఇటు ఆంగ్ల సాహిత్యం నుంచి కానీ కొంత సమాచారాన్ని కూడా అక్కడ పొందుపరిచారు. అది మనకు చేకూరు రామారావు గారు మళ్ళీ తలపిస్తా ఉంది. చేకూరు రామారావు గారి యొక్క చేరేతలు చదువుతున్నప్పుడు మనకు ఒక సాహిత్య గ్రంథాన్ని చదివినట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి, అందుకే ఈ పుస్తకాన్ని చదివినప్పుడు కూడా మనకు ఒక సాహిత్య గ్రంథాన్ని చదివినట్టుగా కూడా నేను భావిస్తా ఉన్నాను. ఎన్నో కొత్త కొత్త విషయాలు అటు మానవ సంబంధాలకు సంబంధించి కానీ ఇటు సాహిత్యానికి సంబంధించి కానీ ఈనాడు సమాజంలో వస్తున్నటువంటి వివిధ సాహిత్య వాదాల గురించి కానీ రేఖామాత్రంగా అక్కడక్కడ పరిచయం చేశారు. కాబట్టి ఈనాటి కవిత ఈనాటి అవసరం అని సీతారాం సార్ చెప్పినట్టుగా నిజానికి ఈ సమాజంలో మంచి కవిత్వం రావాలంటే, మంచి సమాజం రూపొందించబడాలంటే ఖచ్చితంగా సాహిత్యం పైన విమర్శ జరగాలని చెప్పేసి కోరుతూ, ఇక్కడ సాహిత్య విమర్శ కూడా ఏ కోణంలో జరగాలనే దాని మీద కొలకలూరు ఎనాక్ గారు ఒక అభిప్రాయాలు వ్యక్తపరిచారు. ఏమంటారంటే ఆయన, కవికైనా విమర్శకుడికైనా త్రిగుణాలు ఉండాలని అన్నాడు ఆయన. ఒకటి నిబద్ధత, రెండు నిమగ్నత, మూడు నిబిడత.
ఈ మూడు అంశాలు కనుక అటు సాహితీకారుడికి, ఇటు విమర్శకుడికి, ముగ్గురికి కూడా ఉండాలని చెప్పేసి చెప్పారు. ఆ క్రమంలో ఆయన ఆలోచించినటువంటి ఆలోచన ఇక్కడ సమంజసంగా అనిపిస్తా ఉంది. విమర్శకుడైనా సాహితీకారుడైనా ఒక మంచి సమాజం కోసం కనుక రచన చేసినట్లయితే ఆ రచన ఏ సమాజం వైపు అడుగులేయాలి అని అంటే వర్గరహితమైనటువంటి, వర్ణరహితమైనటువంటి సమ సమాజం వైపు నడిపించిపోయేటటువంటి రచనలను ప్రోత్సహించే సాహిత్య విమర్శ రావాలని చెప్పేసి కోరుకుంటూ, అలాంటి సాహిత్య విమర్శని మునుముందు మనం చూస్తామని చెప్పేసి కోరుకుంటూ, ఈ నారాయణ శర్మ గారు అందించినటువంటి ఈనాటి కవిత విమర్శ ఈనాడు రాస్తున్నటువంటి కవులకు కానీ, ఇప్పటికే రాస్తున్నటువంటి కవులకు కానీ, ఈ సాహిత్య విమర్శ మీద మాట్లాడేటువంటి వాళ్ళకు కానీ ఇది ఒక కరదీపికగా ఉంటుందని చెప్పేసి నేను అభిప్రాయపడుతూ, ఈ చక్కటి ఈనాటి కవిత అనే పేరుతో కవి సంఘం బుక్స్ తీసుకొస్తున్నటువంటి దీనిని నేను
నిమగ్నత, నిబిడిత,
నిబద్ధత, నిమగ్నత, నిబిడత.
నిమగ్నత. నిమగ్నం అంటే తన్నిమగ్నం అయ్యటం, అందులో అర్థం చేసుకోవడం.
అది
నిబిడిత
నిబిడత అంటే ఇప్పుడు ఉదాహరణకు దళితవాదం వచ్చింది. దళితవాదంలో దళితుల యొక్క ఆ వివక్ష కానీ, లేకపోతే ఆ పడుతున్నటువంటి బాధలు కానీ, ఆ బాధలతో వాళ్ళ వేదనని, వాళ్ళ జీవితాన్ని విశ్లేషిస్తూ కనుక సానుభూతితో, సానుకూల భావంతో కవిత్వం రాస్తే అది నిబద్ధత. అలాంటి భావజాలాన్ని పొందుపరుచుకొని, అట్లాంటి భావజాలను తనలో విలీనం చేసుకొని ఈ కుల వివక్ష లేకపోతే ఈ అంటరానితనం, ఈ తేడాలు లేకుండా పోవాలి సమాజం కోసం, మార్పు కోసం కనుక ప్రయత్నం చేస్తూ రచనలు చేసినట్లయితే అది నిమగ్నత. అదే కాకుండా ఈ సమాజంలో ఉన్నటువంటి ఏ కుల అంటరానితనము లేకపోతే ఏ వివక్ష ఉన్నదో ఆ వివక్షకు కారకులైనటువంటి వాళ్ళు వాళ్ళే అసలు ఈ సమాజాన్ని మార్పు చేయడం కోసం పూనుకోవడమే నిబిడత. అంటే ఏ మార్పు కావాలని కోరుకుంటున్నారో ఆ కోరుకునేటువంటి జనమే చైతన్యమయ్యేటట్టుగా చేయటమే నిబిడత. కాబట్టి ఇది మూడు రకాల అంశాలు, మూడు మూడు కూడా ప్రతి కవిలోనూ ఉంటాయి, ప్రతి కవిలోనూ ఉండాలి. అలా ఉన్నప్పుడే మంచి సాహిత్యం వస్తుందని చెప్పేసి నేను అభిప్రాయపడుతూ, మంచి సమాజం కోసం సాహిత్య సృష్టి జరగాలని, అలాంటి సాహిత్య సృష్టి జరగడం కోసం మంచి విమర్శ రావాలని, ఆ విమర్శ కోణంలో నుంచి ఈ సాహిత్యాన్ని మనం ముందుంచినటువంటి నారాయణ శర్మ గారిని సాహితీ స్రవంతి పక్షాన అభినందనలు తెలియజేస్తూ, దీని గురించి రేఖామాత్రంగా పరిచయం చేసే అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ ముగిస్తున్నాను.